ఇప్పుడు మనం శిల్పారామం దగ్గరికి వచ్చాం. ఈ దగ్గరలో బోయపాలెం ఈ ప్రాంతాల్లో హాస్టల్లో ఉంటున్న పిల్లల్ని బయటికి తీసుకొచ్చేటప్పుడు మీరు వైజాగ్ అంతా తిప్పాలి అంటే ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంటుంది. వాళ్ళు ఇచ్చిన టైం మొత్తం ట్రాఫిక్లోనే పోతుంది. అందుకని వాటికి దగ్గరలో ఉన్న ఈ శిల్పారామం కార్ షెడ్ దగ్గర నుంచి you turn తీసుకుంటే, సిగ్నల్ పాయింట్ దగ్గర you turn తీసుకుంటే శిల్పారామానికి వస్తాము. శిల్పారామంలో మీరు పిల్లలతో చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. చూడండి, మనం ఎంట్రన్స్లోకి వచ్చాం. ఈ ఎంట్రన్స్ ఈ మొక్కల దగ్గర చాలా పీస్ఫుల్గా ఉంటుంది. కూర్చోడానికి టేబుల్స్ అన్నీ కూడా ఉంటాయి. మీరు రిలాక్స్ అవ్వాలన్నా కూడా మీరు కూర్చోవచ్చు. చూడండి, శిల్పారామంలో వాటర్ కోసం మనం ఏం ఇబ్బంది పడక్కర్లేదు. ఎందుకంటే గవర్నమెంట్ వారు, శిల్పారామం వాళ్ళు, ఆర్ట్స్ అండ్ కల్చరల్ సొసైటీ వారు దివీస్ ల్యాబొరేటరీస్తో మనకి వాటర్ ప్లాంట్ కూడా పెట్టారు. అటువైపు ఆ, ఇక్కడ టాయిలెట్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. ఎటువంటి ఇబ్బంది పడక్కర్లేదు. రకరకాల బర్డ్స్ని ఇక్కడ చూడొచ్చు మీరు. స్విమ్మింగ్ పూల్లో చిల్డ్రన్స్కి త్రీ హండ్రెడ్ రూపీస్, అడల్ట్స్కి త్రీ ఫిఫ్టీ. అలాగే స్విమ్మింగ్ పూల్లో దిగడానికి ప్రత్యేకమైన డ్రెస్సులు ఇస్తారు. గాగుల్స్, కలదాలు లాంటివి అయితే మనకి టూ హండ్రెడ్ రూపీస్. అలాగే మొబైల్ పౌచ్ కూడా ఇస్తారు. అంటే మొబైల్ మనం ఎక్కడ పెట్టాలి భయపడక్కర్లేదు. ఆ పౌచ్కి అయితే వన్ ఫిఫ్టీ రూపీస్. అలాగే స్విమ్మింగ్ డ్రెస్కి అయితే ఎంత? Fifty rupees. ఒక్కోసారి ఎగ్జిబిషన్స్ అనేవి జరుగుతాయి. ప్రస్తుతానికైతే చేనేత మేళ, రాష్ట్ర చేనేత వస్త్ర ప్రదర్శన అనేది జరుగుతుంది. ఇలా చాలా కార్యక్రమాలు జరుగుతుంది. ప్రజెంట్ అయితే జరుగుతుంది. ఒకసారి అది కూడా మనం చూసేద్దాం. మరి అలా ఫస్ట్ వినాయకుడికి తీసా. ఆ యాంగిల్ అలా నడుచుకుంది. పిల్లో ఫ్లవర్ ఎంత అండి ఒక సెట్?
हाँ जी, बोलिए सर। दीवान सेट Five hundred fix rate.
ఎంత? Five hundred.
हाँ जी।
ఏంటేంటి వస్తాయి? వన్ ప్లస్ టూ ప్లస్ త్రీయా? Okay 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 okay. చూపించు. Handloom dresses, saris, saris, dresses. ఎంత అండి ఒక పేరు? ఎంత ఒక జత?
నాలుగు వందల యాభై సెల్ వస్తుంది వస్తుంది మళ్ళీ పైకి వెళ్ళి రండి.
నాలుగు వందల యాభై రూపాయలు. నాలుగు వందల యాభై రూపాయల. కొండపల్లి బొమ్మలు సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఉన్నాయి. ఏనుగంబారి, దశావతారాలు, చివరి చూడు, చివరి జూమ్ చేసి దశావతారాలు.
జస్ట్ అంటే ఊరికే ఒకసారి ఇంకా బాగుంటే ఇంకా.
కాటన్ చీర రెండు వందల యాభై రూపాయలమ్మా. ఇక్కడ కాటన్ చీర రెండు వందల యాభై రూపాయలు. Six hundred. లోనొక బుట్ట ఉంది. సపరేటా? ఓకే ఓకే. ఇందులో ఉంటే ఇదే అనుకున్నాను. ఓకే, సెట్ అనుకున్నానా? ఓకే ఓకే. ఇది ఏంటండి, ఇది ఏంటనేది? తాటి తాటి మోపుతో తయారు చేశారు. చాలా అద్భుతంగా ఉంది. ఏవైనా పువ్వులు పూజకు సంబంధించిన పువ్వులు అలాంటివి ఏమైనా పెట్టుకోవడానికి బాగుంటుంది. అన్ని తాటి మోపుతో తయారు చేయబడినవి. త్రీ హండ్రెడ్. వాషబుల్ కూడా ఉన్నాం.
ఉప్పాడ సార్.
ఏంది కాటనా? ఉప్పాడ, ఉప్పాడ పట్ట ఏ రేంజ్లో ఉంటాయండి ఇవి?
ఉప్పాడ పట్టు అండి, ఉప్పాడ పట్టు అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు అండి. మీకు నాలుగు వేల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి సార్.
నాలుగు వేల నుంచి.
నాలుగు వేల నుంచి మీకు ట్వంటీ ఫైవ్ థౌసండ్ దాకా ఉన్నాయి అంతా.
ఓకే.
అంటే మీకు డిజైన్ బట్టి
చేనేతలో ఉప్పాడ వాళ్ళు ఉప్పాడ నుంచి కూడా తీసుకొచ్చారు. ఉప్పాడ పట్టు నాలుగు వేల దగ్గర నుంచి కూడా ఉంది. అంటే బయట కన్నా, అంటే బయట షాపుల కన్నా ఇక్కడ తక్కువ రేటుగా వస్తాయి.
తక్కువ రేటు, మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్ కూడా వస్తుంది. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తారు, ఓపెన్ చేసి చూపిస్తారు చూడండి.
మెటీరియల్ కూడా మీకు క్వాలిటీగా ఉంటుంది. మీకు ఇది ఎలా వస్తుంది
ప్రజెంట్ విశాఖపట్నం మనకి శిల్పారామంలో ఇది జరుగుతుంది. పండగ క్రిస్మస్ ఉంది కాబట్టి తక్కువ రేట్లో వస్తున్నాయి. పెద్ద పెద్ద షోరూమ్ల మీద ఇక్కడ చాలా తక్కువగా దొరుకుతున్నాయి.
Dining table
dining table में दिखा नहीं, एक बार दिखा।
అయ్యి
ఓ
మీది రిపోర్టర్ అమ్మా మీరు?
డైనింగ్ టేబుల్ మీద
మీది రిపోర్టరా?
డైనింగ్ టేబుల్ మీద వేసుకోవడానికి చూడండి, చాలా థిక్గా ఉన్నాయి, మంచి మెటీరియల్. ఈ బొమ్మలు, కొండపల్లి బొమ్మలు, కృష్ణుడు, సరస్వతి, వినాయకుడు, లక్ష్మీ.
లక్ష్మీదేవి. తెలుసు.
ఎందుకు తక్కువ వస్తున్నాయి? ఫుల్గా పెట్టుకున్నాం కదా. శాంసంగ్ ఇక్కడ పెట్టుకున్నాం. ఇది ఇది ఆ పైకి.
ఎలా అండి set?
Sir, each one fifty rupees sir.
Each one fifty rupees. ఇవైతే ఎలా పడుతుందండి? ఇది ఒకసారి చూపించండి.
Yes sir, ఇది two thousand five hundred sir, after discount two థౌజండ్కి వస్తుంది సార్.
టూ థౌజండ్
ఇది మోనాలిసా బీడ్స్ సార్. ఇది మెహందీ పాలిష్ లాకెట్ సార్. కలర్ ఏం షేడ్ అవ్వదు సార్. ఇది విడిగా లైన్స్ కూడా ఉంటాయండి. ఈచ్ లైన్ టూ హండ్రెడ్ పడుతుంది సార్. ఇది వర్క్ చేయాలంటే ఫైవ్ లైన్స్ పడతాయి సార్.
జూమ్ చేసి చూపించండి.
అదే కాకుండా పంచలోహ బ్యాంగిల్స్ ఉంటాయి సార్. డైలీ రెగ్యులర్ యూస్ చేసుకోవచ్చు సార్ ఇవి.
ఇవన్నీ పంచలోహ బ్యాంగిల్స్.
ఆ, పంచలోహ బ్యాంగిల్స్ అండి, డైలీ రెగ్యులర్ యూస్ సార్.
ఇవి
అలాగే కాళ్ళ పట్టీలు కూడా ఉంటాయి సార్ పంచలోహ మెటీరియల్లోని.
పంచలోహ మెటీరియల్తో పట్టీలు, లాంగ్ స్టాండింగ్ ఉంటాయి, పాడవకుండా.
మెట్ అవును సార్.